మనకున్న యంగ్ ఎనర్జెటిక్ హీరోలో Ram Pothineni ఒకరు. దేవదాస్ సినిమాతో పరిచయమై ప్రస్తుతం స్టార్ హీరోగా రాణిస్తున్నారు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ismartshankar చిత్రానికి సంబంధించి సీక్వెల్గా చేసిన doubleismart చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. వచ్చే నెల పదిహేనవ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఇటీవల కాలంలో బోయపాటి సీను దర్శకత్వంలో చేసిన స్కంద సినిమాతో పాటు మరో మూడు సినిమాలు పరాజయం పాలవడంతో ఆచితూచి సినిమాలు ఎంపిక చేసుకుంటున్నారు. స్కంద పరాజయం పాలవడంతో మరి రామ్ను తీవ్ర నిరాశకు గురి చేసింది. doubleismart పై భారీగా అంచనాలైతే పెట్టుకుని ఉన్నారు. థియేటికల్ రైట్స్, ఓటీటీ రైట్స్ భారీ ధరకే అమ్ముడిపోయాయి. కావ్య థాపర్ కథానాయికగా నటిస్తోంది. ఇటీవల కాలంలో విడుదలైన సీక్వెల్ చిత్రాలు కూడా చాలా ఘోరంగా దెబ్బతింది. భారతీయుడు టూ, మన్మధుడు టూ ఇవన్నీ కూడా ఫ్లాపే. ఈ సినిమా రామ్కి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి. సినిమా విడుదలైన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా రామ్ తన తర్వాత సినిమాని పట్టాలెక్కిస్తున్నారు. మరి అనుష్క, నవీన్ పోలిశెట్టి కాంబినేషన్లో వచ్చిన Miss Shetty Mister Polishetty cinema super hit అయింది. ఈ సినిమాకి డైరెక్టర్ మహేష్ పి. ఈ డైరెక్టర్తోనే రామ్ తన నెక్స్ట్ సినిమా చేస్తున్నారు. మరో మంచి ప్రేమ కథను మహేష్ బాబు కోసం రామ్ సిద్ధం చేశారట. కథ విభిన్నంగా ఉండడంతో రామ్కి బాగా నచ్చింది. ఈ సినిమాని మైత్రి మూవీస్ పతాకంపై ఏర్నేని నవీన్, యలమంచిలి రవిశంకర్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. దీనికి సంబంధించి భారీ సెట్ని ఏర్పాటు చేస్తున్నారు. సెప్టెంబర్ నుంచి రెగ్యులర్గా షూటింగ్ ప్రారంభించి తొందరలోనే విడుదల చేయబోతున్నారు. సో మొత్తానికి ఈ సినిమాకి సంబంధించిన విషయం తెలిసి అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. మహేష్ బాబు కోసం ఇంత అద్భుతమైనటువంటి ఒక లవ్ స్టోరీ రాబోతుందంటే మహేష్ని ఇన్ని రోజులు చూసినటువంటి షేడ్ నుంచి ఇంకా డిఫరెంట్గా చూడబోతున్నాం అనమాట. మహేష్ లవ్ స్టోరీలు చేసి సంవత్సరాలు దాటిస్తోంది.